గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం మూడు వేలు పెన్షన్ ఇవ్వడం అయితేనేమి, అలాగే మన మండలానికి కొత్తగా మంజూరైనటువంటి నూట ఇరవై పెన్షన్లు ఇక్కడ అవాతాతలకు ఇవ్వాలా ఆ, ఇవ్వాలా అన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా నూట పది పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి, వెరిఫికేషన్లో ఉన్నాయి. అవి కూడా ఈ నెల ఆఖరు లోపల వస్తాయి అని చెప్పి తెలియజేశారు. అలాగే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అవాతాతలకు అక్క చెల్లెలకు ఒక ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరం మీకు చదివి వినిపిస్తానమ్మా ముందు నేను మాట్లాడే ముందు. ప్రియమైన అవాతాతలకు, మీకు స్వయంగా నేను చూశాను. మీ మనవడిగా, మీ బిడ్డగా, మీ సోదరుడిగా ఆ మాట కట్టుబడి మేనిఫెస్టోలో చెప్పింది చెప్పినట్టుగా తూచా తప్పకుండా పెన్షన్ పెంచుకుంటూ మీకు అందించినందుకు సంతోషిస్తున్నాను. ఈ పెంపు పెన్షన్తో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని వంద శాతం అమలు చేశానని చెప్పడానికి గర్వ. తన ఐదేళ్ళ పాలనలో అవాతాతల కుటుంబానికి ఇచ్చిన పెన్షన్ యాభై ఎనిమిది వేల రూపాయలు మాత్రమే. అదే మీ జగన్ తన నాలుగున్నర ఏళ్ళ పాలనలో ఇచ్చిన పెన్షన్ ఏకంగా లక్ష నలభై ఏడు వేలు, ఒకటి పాయింట్ నాలుగు ఏడు లక్షలు దివ్యాంగులకు ఇచ్చిన పెన్షన్ ఏకంగా లక్ష అరవై ఏడు వేలు. రాష్ట్రంలో మనందరి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు అర్హులైన మరో ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు లక్షల మందికి కొత్తగా పెన్షన్లు మంజూరు చేసి సూర్యోదయంతో ముందే మీ ఇంటి తలుపులు తట్టి గుడ్ మార్నింగ్ చెప్తూ మన వాలంటీర్లు మీకు పెన్షన్లు అందిస్తున్నారు. పెన్షన్ కోసం పడిగావులు పడి ఎక్కడో ఉన్న కార్యాలయాల చుట్టూ తిరిగినా తన ప్రభుత్వ విధానాలు మనందరి ప్రభుత్వానికి ఉన్న ప్రధానమైన తేడా, మనది మనసున్న ప్రభుత్వం, మనది పేదల, మహిళల, రైతుల పక్షపాత ప్రభుత్వం. దేశంలో మూడు వేలు ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏదైనా ఉందంటే అది మన రాష్ట్రం అని ప్రజలందరూ మన ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతామని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఆశీస్సులతో ఇదంతా చేయగలిగాను. మీ ఆశీస్సులు, మీ మద్దతు కుటుంబ సభ్యులకి ఎల్లప్పుడూ మంచి జరగాలని, ఆ దేవుడి దయ మీకు ఉండాలని కోరుకుంటున్నాను. మంచి మంచి చేసే అవకాశం రావాలని మనసారా కోరుకుంటూ మరోసారి మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ జగన్మోహన్ రెడ్డి. అంటే ఎన్నికలలో చెప్పిన మాట నిలబెట్టుకున్నప్పుడు, ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, మనస్ఫూర్తిగా పలికినప్పుడు, గతంలో పెన్షన్ ఇవ్వటానికి వాళ్ళ జన్మభూమి కమిటీల చుట్టూ తిరగడమే కాకుండా ఎక్కడికో వచ్చి చెట్టు కింద కూర్చో, లేకపోతే అక్కడికి ఆడుకో రా అని చెప్పేటువంటి వాళ్ళు. ఈ రోజు ఇంటికి పెన్షన్ పంపించేదే కాకుండా చెప్పినట్లుగా మూడు వేల రూపాయలకు పెన్షన్ తీసుకోవడము అన్నటువంటిది గర్వకారణమమ్మ.
మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఏదన్నా మంచి జరుగుతుంది పేదలకు అని అంటే అది గౌరవ వైఎస్ కుటుంబంతోనే జరిగింది. మనం ఈ రోజు పూరు గుడిసెలు లేకుండా ఇల్లు నిర్మించుకున్నామంటే కారకులు వాళ్ళు. మారుమూల పల్లెలకు తారు రోడ్లు వేసుకున్నామని అంటే కారకులు రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. ఊర్లలో వాలంటీర్ వ్యవస్థ పెట్టారంటే కారకులు వైఎస్ కుటుంబీకులు. రైతులకు ఉచిత కరెంటు దగ్గర నుంచి సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చినటువంటి వాళ్ళంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికే చెల్లుబాటు అయ్యింది. ఏ ఒక్కరూ కూడా అలా మేలు చేయరు. ఎన్నికలు వస్తున్నాయి అంటే బయలుదేరుతాడు చంద్రబాబు నాయుడు గారు. రైతుల రుణమాఫీ చేస్తాను, అక్కచెల్లెలకు రుణమాఫీ చేస్తాను, అవి ఫ్రీ ఇవి ఫ్రీ అంటాడు. ఎన్నికలు అయిపోయినాక ఏమయ్యా నువ్వు చెప్పావు కదా ఎందుకు ఇవ్వవు అంటే నేనెప్పుడు చెప్పినా అంటాడు. అప్పుడు నేనెప్పుడు చెప్పినా అని కదురుకుంటాడు మళ్ళీ ఏమన్నా మాట్లాడితే. అలా పక్క మోసం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఈ రోజు మీకు ధైర్యంగా మీ ఇంటికి కూడా వచ్చినా నేను ప్రతి ఇల్లు కూడా నేను తిరిగాను. మీ ఇంటికి మూడు నాలుగు నాలుగేళ్లలో మూడేళ్లలో ఎంత మేలు జరిగిందో కూడా మీకు పుస్తకం కూడా ఇచ్చాను. ప్రతి ఇంటికి కూడా అర్హత ఉంటే పెన్షన్. మన రామాపురం మండలంలో పదకొండు వేల గృహాలుంటే ఐదు వేల రెండు వందలకు పైగా పెన్షన్లు వస్తున్నాయంటే రెండేళ్లలో ఒక ఇంటికి పెన్షన్ వస్తా ఉంది. ఇది ఎంత గొప్ప విషయమో ఆలోచన చేసుకోండి. మన నియోజకవర్గంలో ఇరవై ఆరు వేల పెన్షన్లే వచ్చేటివి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు. ఈ రోజు దాదాపుగా నలభై మూడు వేల మందికి పెన్షన్లు ఇవ్వగలుగుతున్నాము అని అంటే అది ఎంత గొప్ప విషయమో ఆలోచన చేసుకోండి. దేశంలో ఎక్కడా లేదు ఇలాగా. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నెలకు రెండు వేల కోట్ల రూపాయలు క్యాష్, అది ఆదివారం అయినా పండగ అయినా పెన్షన్ ఇచ్చేటువంటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మాత్రమే సాధ్యపడింది. దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వలేదు. మన తర్వాత సంవత్సరానికి మనం ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మన తర్వాత ఖర్చు పెట్టేటువంటి ప్రభుత్వము తెలంగాణ ప్రభుత్వం ఎనిమిది వేల కోట్లు మాత్రమే. ఇరవై నాలుగు వేల కోట్లు ఎక్కడ, ఎనిమిది వేల కోట్లు ఎక్కడ, ఒక్కసారి మీరే ఆలోచన చేయండి. అలాగే అలాగే అనేక రంగాలలో ఉత్తరప్రదేశ్ మన ఆంధ్రప్రదేశ్ కంటే కూడా ఏడింతలు పెద్దది, ఐదారింతలు పైగా పెద్దది. ఆ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ల కోసం ఇస్తున్న డబ్బు కేవలం ఏడు వేల కోట్లే. మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై నాలుగు వేల కోట్ల అవ్వాతాతలకు ఇస్తున్నారు. నిజంగా తల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరంలో రాసినట్టు అవ్వాతాతలు గాని వితంతువులు గాని వాళ్ళు పడే కష్టాలను కన్నీళ్లను నేను కూడా ఇంటింటికి వెళ్ళినప్పుడు చూశాను. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏదైతే గమనించాడో నాకు కూడా అదే బాధ కలుగుతుంది. అవ్వాతాతకు పెన్షన్ రూపంలో అందితే వాళ్ళు మాత్రలు కొనుక్కోవడానికి కానీ, వాళ్ళ ఇంట్లో ఏమన్నా అన్నం పెట్టేదానికి కానీ, వాళ్ళు స్వతంత్రంగా నాకు మూడు వేలు వస్తుంది ఒకటే తేదీ అయితే అని గర్వంగా చెప్పుకునేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. నిజంగా ఇది గొప్ప విషయం. ఎందుకనంటే అవ్వాతాతలకి ఎంత కష్టమో డబ్బుల గురించి కళ్ళారా చూసాం. ఒంటరిగా ఉండే అవ్వలైతే వండుకోవడానికి పాపం చేతులు రాక వాళ్ళు పడే కష్టాలు కన్నీళ్ళతో చూశాను నేను కూడా.
వాళ్ళు వండుకోవాలంటే సూర్యోదయం వచ్చినంత వరకు కళ్ళు కనపడవు మేము వండుకోవడానికి అని చెప్పిన మాట విన్నప్పుడు మూడు వేలు కాదయ్యా, ఈ అవ్వాతాతలకి ఎంత పెన్షన్ ఇచ్చినా తక్కువే అనిపించేది అనమాట. అలాగా వాళ్ళ మందులకు కానీ ఈరోజు ఇంటింటికి వైద్యులు వస్తున్నారు, ఊర్లలోనే ఆరోగ్య సురక్ష కార్యక్రమం పెడుతున్నారు. ఆరోగ్యశ్రీ ద్వారా ఇరవై ఐదు లక్షల రూపాయలు చేశారు. మొన్న మన కరువు వస్తే వెలిగల నీళ్లు కొన్ని గ్రామాలకైనా తిప్పాలని చెప్పి ఎన్నో కష్టాలు పడి కొన్ని గ్రామాలకు నీళ్లు ఇవ్వగలిగినాం. రాబో రోజులలో ఈ రైతుల కోసం ప్రతి చెరువుకి ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతున్నాం, అది కూడా చేసి తీరుతాం. ఈ రోజు నిజంగా నాకే ఆశ్చర్యం వేస్తుంది, వెలిగల్లు ఎక్కడా, మా ఓబిరెడ్డి గారి పల్లె ఎక్కడా, వెలిగల్లు ఎక్కడా, మా నల్లగుంటపల్లి ఎక్కడా అని. వీలైనంత వరకు చెరువులోకి నీళ్లు తిప్పగలిగినాం. రామరాజు వంక కూడా నీళ్లు తీసుకురాగలిగినాం. రాబో రోజులలో నేను ఇంతకుముందు చెప్పిన విధంగా ప్రతి చెరువుకి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేస్తాం. ముఖ్యంగా రైతులు బాగుండాలి, కర్షకులు బాగుండాలి, పేదవాళ్ళు బాగుండాలి. అందుకే మన మండలంలోనే నాలుగు వేల కొత్త గృహాలు కూడా మళ్ళా మంజూరు చేయడం జరిగింది. ఇలాగ ప్రతి కార్యక్రమాన్ని కూడా మంచి చేయడానికే ప్రయత్నం చేస్తున్నాం. అది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సొగ్గు మంచి గుణంతో. అలాగే మన RAYACHOTI జిల్లా కేంద్రం చేసుకోవడమే కాకుండా ఊర్లలోనే సచివాలయ వ్యవస్థ కూడా తీసుకురావడం ఎంత గొప్ప విషయమో మీరు ఆలోచన చేయండి. ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి వాడు నాయకుడు. అలాంటి నాయకుడే జగన్మోహన్ రెడ్డి గారు. మీరంతా ఆలోచన చేయాలి తల్లి. ఎన్నికలు వస్తున్నాయి కదా అని చెప్పి మిమ్మల్ని మాయమాటలు చెప్పేదానికి ప్రయత్నం చేస్తారు, నమ్మకండి. ఈ ఐదేళ్లలో బడికి పంపిస్తే అమ్మఒడి ఇచ్చాడు. నలభై ఐదేళ్లు దాటినటువంటి బీసీ ఎస్టీ మహిళలకు, అలాగే మైనార్టీ మహిళలకు కానీ, ఓసీలకు కానీ, అలాగే పేదవాళ్ళైన ఓసీలకు కానీ, మిగతా కాపులకు కానీ చేయూత రూపంలో డబ్బులు ఇచ్చాడు. అక్కజనులకు చెప్పిన విధంగా మూడు కంతులు మాఫీ చేసి నాలుగో కంతు పండగ పోయిన తర్వాత చేస్తానని చెప్తున్నాడు. ఇలాగా నిజంగా మాట నిలబెట్టుకున్న వ్యక్తిని మనం గౌరవించాలి. మన మండలంలో ఒక ట్రాన్స్ఫార్మర్ ఇవ్వాలంటే అనిపించేటువంటి వాళ్ళు కొన్ని వందల ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వగలిగినాం. ఎన్నో మంచి కార్యక్రమాలు చేయగలిగినాం మీ దయతో, మీ ఆశీర్వాదంతో. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టడానికి ఎప్పుడు కష్టపడతాం. అలాగే స్థానికంగా కూడా అందరూ కూడా కష్టపడుతున్నాం. మేమందరం తోడుగా ఉంటాం. మోసాలు గీసాలు చెయ్యం. రైతులకు మంచి చేయాలని చెప్పి అసైన్మెంట్ పెట్టడమే కాకుండా, చుక్కల భూముల సమస్యలే కాకుండా, ఇరవై సంవత్సరాలు దాటితే రెగ్యులరైజేషన్ విషయంలో కానీ అనేకమైనటువంటి మంచి కార్యక్రమాలు కూడా మీ అందరికీ చేసినట్టు మీరు గుర్తించుకోండి. ఒక మాట చెప్తారు తల్లి జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యంగా, అవ్వా తాత అక్క చెల్లెలంతా మీ గుండె పైన చెయ్యేసుకొని ఈ ప్రభుత్వం ద్వారా మంచి జరిగిందంటే నాకు మద్దతు ఇవ్వండి, లేకపోతే వద్దు అన్నాడు అన్న. గతంలో ఎవరన్నా చెప్పారా అలాగా? ఎవరన్నా చెప్పారన్నా అలాగా? అంత ధైర్యంగా చెప్పాడు అని అంటే మంచి చేశాడు కాబట్టి చెప్పాడు తల్లి. అలాగే ఈరోజు మండలం అంతా అయితే పెద్ద ఎత్తున అవాతాతలకు ఇబ్బంది అవుతుందని చెప్పి కేవలం చుట్టుపక్కల నాలుగు గ్రామాల అవాతాతలకు కొత్త పెన్షన్లు మాత్రమే ఇక్కడ ఇవ్వాలని చెప్పి వచ్చినాం. వచ్చిన ప్రతి అవ్వాతాతకు కూడా ఓపిక ఒక గంటలో మీ వాలంటీర్లు అందరూ కూడా ఉంటారు ఇక్కడ. మీ అందరికీ కూడా మూడు వేలు క్యాష్ అందుతుంది. తీసుకొని సంతోషంగా ఇంటికి పోవాలని కోరుకుంటున్నా. అలాగే ఇక్కడ మీటింగ్ లో పైన గ్రామానికి ఒకరికి అట్లా ఇక్కడ ఇస్తాము. మిగిలినవన్నీ కూడా ఎక్కడికక్కడ వాలంటీర్లు కౌంటర్లు పెట్టారు, ఏ గ్రామానికి ఆ గ్రామంగా. అక్కడ అందరూ కూడా మీరు పెన్షన్లు తీసుకోండి తల్లి. మీకు రేపు నెల నుంచి మీ ఇంటికాడికి తలుపు తట్టి మీకు గుడ్ మార్నింగ్ అని చెప్పి వాలంటీర్లు మూడు వేలు పెన్షన్ అందిస్తారు తల్లి. అలాగే మన మండలంలో ఈ రోజు ఐదు వేల రెండు వందల పెన్షన్లు వస్తున్నాయని చెప్పి గర్వంగా చెప్తున్నాను. ఇంకా రావాల్సినవి ఏమైనా పెండింగ్ ఉండేటివి కూడా అవి కూడా వెరిఫికేషన్ లో ఉన్నాయి. అవి కూడా తొందరగా చేపించే కార్యక్రమం చేపడదాం. మీరు సంతోషంగా ఉండాలన్నటువంటిదే ఒక రాజకీయ పార్టీగా కానీ స్వయంగా ఒక మీ ద్వారా మీ దయతో ఈ రోజు శాసనసభలో ఎన్నికైనామంటే అది మీ కృప దయ. మీ దయతో మీ కృపతో మీరు ఇచ్చినటువంటి తోడ్పాటుతో ఎప్పుడు కూడా సామాన్య మానవుడికి మంచి జరిగేదానికి, సామాన్య మనిషికి తోడుండేదానికి అనునిత్యం ప్రయత్నం చేస్తూ, రాజకీయాలు అంటే ఏదో హోదా కోసం కాదు, సేవ చేసే మార్గంలో రాజకీయాలు చేయాలి. ఎప్పుడు కూడా ప్రజాసేవకు అంకితమే ఊపిరినంత వరకు ప్రతి మనిషికి మేలు చేసేంత వరకు ప్రజాసేవలు కొనసాగుతూ ప్రతి ఒక్కటి ప్రజాసేవలు కొనసాగడం వేరు, చేయడంతో పాటు చేయడం చేయాలన్నటువంటి తపనతో పనిచేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ వచ్చిన అవాతాతలకు అందరికీ కూడా నూతన శుభాకాంక్ష స- సంవత్సర శుభాకాంక్ష తెలియజేస్తూ, అలాగే రాబో సంక్రాంతికి మీరంతా సంతోషంగా ఉండాలని, అదే అక్కచెల్లెలకు రాబోతున్నటువంటి చేయూత ఆసరా కూడా ఈ నెల రేపు నెలలో అన్ని కూడా పూర్తి అయిపోతాయి. అలాగే మీ బిడ్డలను బాగా చదివించుకునేటువంటి దాంట్లో కాంప్రమైజ్ కావకండి. నాడు నేడు రూపంలో మన బళ్ళు బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాడు. హాస్పిటల్స్ ఊర్లోనే ప్రతి గ్రామానికి హెల్త్ సెంటర్ తీసుకొచ్చాడు. అలాగే డాక్టర్లను ఊర్లలోనే పెట్టి పర్యవేక్షించేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాడు. ఈ రోజు గర్వంగా ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్డులు కూడా మీకు చేరుతాయి. ఇలాంటి అన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మీ తరపున జగన్మోహన్ గారిని మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తూ, మీ అందరి జీవితాల్లో ఎప్పుడు కూడా దేవుడు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, అవాతాతలందరూ సంతోషంగా ఉండాలని, అక్కా చెల్లెలు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్.